Hello friends, welcome to Kisan Telugu. Kisan Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు పవర్ వీడర్ యొక్క అటాచ్మెంట్స్. 5 HP నుంచి 9 HP వరకు ఫుల్ అటాచ్మెంట్ సెట్టు చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీన్ని గొర్రె సెట్టు అంటారు. ఇది వచ్చేసి గొర్రె సెట్ ఫ్రెండ్స్. ఈ చిన్న ఫ్రేమ్ వచ్చేసి మిర్చిలోకి, ఈ పెద్ద ఫ్రేమ్ వచ్చేసి పత్తిలోకి యూజ్ చేసుకుంటారు. దాని యొక్క పలుగు ఇదేమో చిన్న పలుగు, ఇది వచ్చేసి పెద్ద ఫ్రేమ్కి పెద్ద పలుగు. ఇది గొర్రె సెట్. ఇది వచ్చేసి పాయింట్ ఫ్రెండ్స్. ఈ మూడు కూడా మనం ఈ గొర్రెకి అటాచ్మెంట్ చేసుకొని తోలుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఈ ముందు పాయింట్ వచ్చేసి ముందు ఉండిద్ది, ఈ వెనకాల రెండు పాయింట్లు వచ్చేసి మనం దేనికైతే చిన్న చిన్న ఫ్రేమ్కి అయితే చిన్న ఫ్రేమ్కి, పెద్ద ఫ్రేమ్కి అయితే పెద్ద ఫ్రేమ్కి బిగించుకోవచ్చు. దాంతోపాటు గొర్రెకి డెప్త్ వీల్ కూడా వచ్చింది మనకి. అంటే లోతు అనేది అడ్జస్ట్మెంటు ఈ హోల్స్లో మనం పెట్టుకొని ఏ హోల్స్ కావాలంటే ఆ హోల్స్లో పెట్టుకొని తోలుకునేటట్టు. ఇంకో ఇంప్లిమెంట్ వచ్చేసి బోదె నాగలి ఫ్రెండ్స్. చూడండి, బోదె నాగిళ్ళు అంటారు. బోదె నాగిళ్ళు అంటే మనం అడ్జస్టబుల్, ఫుల్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఎంత కావాలంటే అంత విడ్త్ పెట్టుకొని మనం పవర్ వీడర్ వెనకాల డెప్త్ రాడ్ తీసేసి ఆ ప్లేస్లో ఇది పెట్టేసి ఈ హోల్స్ వచ్చేసి మనకి డెప్త్ ఎంత కావాలంటే అంత పెట్టుకొని తోలుకోవచ్చు. ప్లస్ ఈ బోదె అనేది హెవీగా 5 mm రేక్తో హెవీగా క్వాలిటీతో చేయబడిన బోదె, ఫుల్ అడ్జస్టబుల్ బోదె. ఇంకోటి వచ్చేసి friends iron wheels. Iron wheels ఇదివరకు మనం పలక ఊసతో చేసాం. ఈసారి మోడల్ మార్చి రౌండ్ 12 mm రౌండ్ ఊసతో తయారు చేయబడిన ఐరన్ వీల్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్వాలిటీగా ఉన్నాయో వీల్స్, ఎంత హెవీగా ఉన్నాయో. మెటీరియల్ ప్యూర్ క్వాలిటీ అనమాట. 12 mm రాడ్తో చేసిన ఐరన్ వీల్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి total full set friends. Power weeders, only power వీడర్స్కి మాత్రమే 5 HP నుంచి 9 HP వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా స్టాక్ ఫ్రెండ్స్. మన గూడెంలో స్టాక్స్ వచ్చేసి అవైలబుల్లో ఉంది. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నేను స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. గొర్రు, గుంటకలు, ఐరన్ వీల్స్లు కానీ, బోదె కానీ. ఇదంతా మన గూడెం అన్నమాట. గూడెంలో అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ బోదె కానీ, గొర్రు కానీ, ఐరన్ వీల్స్లు కానీ, గుంటకలు కానీ నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా కానీ డెలివరీ అయితే ఇవ్వగలుగుతాం. కాస్ట్ వచ్చేసి దీని ప్రైజు 10,000గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.